Welcome to Shiny Mobile Jammalamadugu. ఈరోజు అయితే మన కస్టమర్స్ ఇది వచ్చేసి రియల్మీ P1 Pro మన యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేయడం జరిగింది. 8 128, 1 month old. మన ఫాలోవర్స్ వచ్చేసి ఆత్మకూరు నుండి మొబైల్ బుక్ చేసుకున్నాడు. చాలా నమ్మకంతో బుక్ చేసుకున్నాడు. అతనికి అయితే చాలా thanks. అదేవిధంగా ఈరోజు మన మొబైల్ అయితే పార్సల్ చేస్తున్నాము. ఇది వచ్చేసి ఆన్లైన్లో 20,000, మన కస్టమర్ కేవలం 15,000కి ఇచ్చినాము. ఓకేనా? గ్లాస్ కూడా అట్నే కాంప్లిమెంట్ ఇస్తున్నాము. అలాగే ఇది వచ్చేసి రియల్మీ పోకో C31, 3 GB RAM, 32. ఇది వచ్చేసి మనం కేవలం 3,500కి ఇచ్చాము. ఇతను కూడా అమౌంట్ పంపించాడు. ఇది వచ్చేసి అనంతపురంలో బుక్ చేసుకున్నాడు. చాలా నమ్మకంతో బుక్ చేసుకున్నాడు. ఇతను కూడా thanks. వీళ్ళందరూ సపోర్ట్ చేస్తున్నారు. అందరికీ నా పేరు పేరు thanks. ఈరోజు అయితే మన మొబైల్ పార్సల్ చేస్తాం, ఒకసారి చూడండి. చూడండి ఫ్రెండ్స్, మొబైల్ ఛార్జరు నీట్గా ప్యాకింగ్ చేసాము. మొబైల్ కవర్ అయితే కవర్ని చాలా భద్రంగా పెడుతున్నాం. కస్టమర్ బిల్లు, బాక్స్, పౌచ్ అన్ని దీంతోనే ఉన్నాయి. అలాగే ఇది కూడా పోకో C31. ఇది కూడా మొత్తం ఛార్జర్ అని లేదండి. ఇతనికి పౌచ్ కూడా పౌచ్, గ్లాస్ కాంప్లిమెంట్గా ఇచ్చాము అనంతపురం అతనికి. కట్ చేయబా. చూడండి ఫ్రెండ్స్, ప్యాకింగ్ అయితే చాలా చక్కగా చేసాం పార్సల్స్. ఇది వచ్చేసి ఆత్మకూరుకు, ఇది వచ్చేసి అనంతపురంకు. మనం పార్సల్ అయితే చాలా చక్కగా చేసి భద్రంగా చేసాం. ఎందుకంటే కస్టమర్ చేరేంత వరకు మనది బాధ్యత. ఎందుకంటే మనం చాలా నమ్మకంతో బుక్ చేసుకున్నారు కాబట్టి. ఈ కాలంలో ముక్కు ముఖం తెలియని వాళ్ళకి అమౌంట్ వేయాలంటే ఎంత నమ్మకం. అలాంటిది మనకు 15,000, 30,000, 40,000 కొట్టినారంటే ఎంతో ట్రస్ట్ చేసి కొడుతున్నారు. అలాగే ఆ సర్వీస్ కూడా మనం ఇంత మంచిగా మనం చేస్తాము. వీళ్ళందరూ సపోర్ట్ చేసేందుకు అందరి పేరు పైన thanks. మన ఛానల్ చూస్తున్నారని ఇంకా ఎవరు లైక్ చేసి షేర్ చేయలేదు, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి friends. All of you, thank you friends. Do follow, subscribe more update. Thank you.